అండి.
ఫాయిల్ ప్రింట్ రియాన్ కపడా ఉంది. ఫాయిల్ కపడా
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది కదా?
ఆల్ ఓవర్ మా దగ్గర పొజిషన్
మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. అవుట్లైన్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంది.
అవును, కింద అంతా కూడా మీనా బోర్డర్ స్టైల్ ఇచ్చేసారు.
ఇది ప్యూర్ క్వాలిటీ ఉంది.
చాలా మంచి టిష్యూ బెనారస్ స్టైల్.
ఇది లెహంగాస్ కి చాలా ట్రెండింగ్ ఉంది.
సో బ్యూటిఫుల్ అండి. మీకు మొత్తం కట్ వర్క్, జాలీ కట్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ మీకు మొత్తం చూడొచ్చండి, కట్ వర్క్ వచ్చి peacock design, peacock designer border అయితే వస్తుందండి కంప్లీట్ గా.
చూడు మేడం,
మొత్తము డీర్ బోర్డర్ వస్తుందండి. ప్లస్ మనకి మొత్తం కూడా బుటీస్ వస్తాయి అన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది ఇది.
మొత్తం మార్కెట్ లో, మొత్తం హైదరాబాద్ లో ఇదే డిజైన్ లేదా?
ఓకే, మొత్తం కూడా మీకు మల్టీ కలర్ వర్క్ వస్తుందండి అంతా కూడా.
ప్యూర్ ఫ్యాబ్రిక్ లో, ప్యూర్ కాస్మోస్ పైన ఉంది.
డైబల్ ఫ్యాబ్రిక్స్, ఆహా, స్ట్రెచబుల్ కంప్లీట్ మొత్తం లైక్ రాదే.
లైకరా నెట్, లైకరా నెట్.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ రియల్లీ బెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నారనమాట, ప్రీమియం ఫ్యాబ్రిక్స్ దగ్గర నుంచి. సో ఇక్కడ ఏంటంటే మీకు మంచిగా designer fabrics, saris, lehengas, crop tops, చిన్న పిల్లలకి మీకు క్రాప్ టాప్స్ కావాలనుకున్నా కంప్లీట్లీ వీళ్ళ దగ్గర ఉన్న డిజైనర్ ఫ్యాబ్రిక్స్ తో మంచి అవుట్ఫిట్స్ అయితే డిజైన్ చేయించుకోవచ్చు అండి. నేను ప్రెసెంట్ అయితే ఉన్నాను క్రిస్టల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. మనకి కంప్లీట్ అడ్రస్ కూడా వచ్చేసరికి మదీనాలోని ఉర్దూ గల్లీలో Patel market లో J.t tower లో అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది క్రిస్టల్ ఫ్యాబ్రిక్స్ అండి. వీళ్ళ దగ్గర అన్ని కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ వన్ ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి up to fifteen hundred per meter range లో అయితే వెరైటీస్ ఉంటాయి. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ మీకు హ్యాండ్ వర్క్, నెట్టెడ్ కానీ, డిజిటల్ ప్రింట్స్ లో కానీ, కలంకారీ ఫ్యాబ్రిక్స్ కావాలనుకున్నా మీకు ఇట్లాంటి ట్రెండీ కలెక్షన్స్ అండి. కంప్లీట్ గా ఇవే చూసుకుంటే బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి. వీళ్ళు జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే అందిస్తున్నారండి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. ఇన్ కేస్ మీకు ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే టూ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఒక్కసారి మీరు డైరెక్ట్ గా కూడా విజిట్ చేసి అయితే మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచి కలెక్షన్స్ దొరుకుతుందండి. సో ఎవ్వరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ దసరా సీజన్ లో చాలా మంది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళందరికీ మంచి మంచి ఇట్లాంటి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ లో వీడియో అయితే మీకు కలెక్షన్స్ ఈ రోజు అన్ని కూడా బై అయితే డీటెయిల్ గా విత్ ప్రైస్ ఎంత పడుతుంది, ఇందులో మనకి మెటీరియల్ ఇక్కడ చూడండి కంప్లీట్ గా ఇది మొత్తం వర్కేనండి ఇదంతా కూడా. సో ఇవి ఏంటంటే డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అని ఇందులో మీకు ఎన్ని కలర్ కాంబినేషన్స్ వస్తాయి అండ్ మనకి పన్నా ఎంత ఉంటుంది, ప్రైజింగ్, ఈ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అన్ని ఆన్లైన్ ట్రెండీ కలెక్షన్స్ అండి. మీకు ఇక్కడ బల్క్ గా ఎన్ని మీటర్స్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర దొరికిపోతాయి. ఫర్ సపోజ్ ఇది చూసారు, దీంట్లో వేరే కలర్ కావాలి, అవైలబుల్ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Okay sir, so first starting range నుంచి చూపిస్తారా ఫ్యాబ్రిక్స్?
Okay madam, ఇది చూడు మేడం, ఇది రియాన్ సాస్కి వర్క్ ఉంది.
okay, అచ్చా, ఓకే.
మొత్తం ఫాయిల్ ప్రింట్ రియాన్ కపడా ఉంది, ఫాయిల్ ఫాయిల్ ప్రింట్ ఉంది, మొత్తం సారస్కి ఉంది.
ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. ఓకే ఓకే
ఇది చూడవచ్చు, చాలా గ్రాండ్ పార్టీస్కి, కాట్ సెట్కి కాట్ సెట్కి బాగుంది, టాప్స్కి అన్నిటి కోసం చాలా బాగుంది.
బాగుంటుంది. టాప్స్కి అట్లా. ఓకే.
ఇది only one twenty rupees meter ఉంది.
మీటరా?
ఇది only one twenty rupees meter.
Okay.
ఇందులో కలర్స్ కావాలన్నా చాలా మా దగ్గర కలర్స్ అవైలబుల్ ఉంది. లైట్ కలర్గా
కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
చూడు మేడం, లైట్ కలర్ కావాలన్నా లైట్ కలర్స్.
ఓకే భయ్యా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎన్ని మీటర్స్ తీసుకోవాలి కస్టమరు?
ఇది మేడం షాప్కి విజిట్కి నో లిమిట్ ఉంది, వన్ మీటర్ కూడా తీసుకోవచ్చు.
ఓకే, తీసుకోవచ్చు షాప్కి అయితే.
ఆన్లైన్ కూడా మినిమం టూ థౌజండ్ రూపీస్కి బిల్ చేయండి.
ఇప్పుడు టూ థౌజండ్లో అదొక మీటర్ ఇదొక మీటర్ కూడా తీసుకోవచ్చా? అట్లా అయినా తీసుకోవచ్చా? ఓకే ఓకే
ఇది చూడు, ఇందులో చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది Rayon స్వరస్కి.
okay. Only one twenty rupees per metre.
Only one twenty rupees. ఇది మొత్తం హోల్సేల్ రేట్స్ ఉంది. ఇంకా ఒకటి డిజైన్ ఉంది ఇందులో చూడవచ్చు.
ఓకే.
ఇది పన్నా సిక్స్టీ ఇంచ్ పన్నా ఉంది, పెద్ద పన్నా.
అచ్చా, సిక్స్టీ ఇంచ్ పన్నా. ఓకే, చాలా పెద్ద పన్నా అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. కాట్ సెట్స్కి అట్లా బాగుంటుంది.
ఇది కాట్ సెట్స్కి, ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంది.
ఓకే ఓకే
సేల్ చేస్తే నెంబర్ వన్ సేల్ చేయండి.
ఓకే. ఇది ఎంత పడుతుంది?
Same rate, only one twenty rupees meter.
One twenty rupees per metre. కానీ పన్నా అయితే చాలా పెద్దదండి. రియల్లీ టూ మీటర్స్ తీసుకుంటే <laughs> మీకు ఒక డ్రెస్ అయిపోతుంది అనమాట, అంత పెద్దగా ఉంది.
ఒక డ్రెస్ అయిపోయింది.
ఓకే.
ఇది చూడండి
ఇవన్నీ డిజైన్స్ అందులో.
అన్ని డిజైన్స్.
ఓకే, వన్ ట్వంటీ.
ఇది సిక్స్టీ ఇంచ్ పన్నాకి డిజైన్స్ ఉంది. స్టాక్ చాలా ఉంది మా దగ్గర.
ఓకే
ఇందులో కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇది చూడు మేడం, ఇది స్పేస్ సిల్క్ ఉంది. స్పేస్ సిల్క్ పైన హ్యాండ్ వర్క్ ఉంది.
ఓకే ఓకే.
మొత్తం మార్కెట్లో space silk only two hundred rupees plain ఉంది, Plain two hundred rupees.
అవును.
ఇది చూడవచ్చు, చాలా మంచి ఉంది. ఇందులో నీకు కలర్స్ కావాలన్నా అంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి, నీకు ఫోటో పెట్టారా.
ఓకే, ఎంత పడుతుంది మీటర్ ఇక్కడ?
ఇది ఇది only two eighty rupees meter, only two eighty rupees meter ఉంది.
Only two ఎయిటీయా?
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే, సూపర్ అండి. సో ఇంత జెన్యున్ ప్రైస్లో అయితే ఎక్కడ రాదనమాట. Plain two hundred rupees charge చేస్తున్నారు. మొత్తం వర్క్ వచ్చిందండి.
Hand work two two eighty rupees meter ఉంది.
Only two eighty. Okay
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంది మా దగ్గర.
okay.
Okay, position work
Position work. Okay
మొత్తం ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో మెటీరియల్ ఉంది ఇది పొజిషన్ వర్క్కి.
ఓకే. మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది కదా?
ఆల్ ఓవర్ మా దగ్గర పొజిషన్ ప్రింట్లో five to six designs available ఉంది.
అచ్చా, ఓకే
ఈచ్ డిజైన్లో four to five colours available ఉంది.
ఓకే భయ్యా.
ఇది ప్యూర్లో ఉంది, చూడవచ్చు, చాలా ఫినిషింగ్ ఉంది.
ఓకే,
ఇది చూడవు మేడం, మొత్తం ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంది.
జరీ వర్క్ వస్తుంది.
ప్యూర్ ఫ్యాబ్రిక్కి జరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఉంది.
ఓకే, ప్రైస్ భయ్యా ఇది?
మేడం పొజిషన్ వర్క్ నీకు ఐడియా ఉంది మార్కెట్లో చాలా చాలా ఉంది. మా దగ్గర హోల్సేల్ రేట్ అవైలబుల్ ఉంది.
Okay.
Easily only three twenty rupees meter, only three twenty rupees available ఉంది.
Three twenty. Okay.
ఇది ఒకటి డిజైన్ ఉంది. ఇది చూడు, ఇందులో కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది.
Okay.
ఇది ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉంది, రాజారాణి డిజైన్.
అవును, గాగ్రాస్కి, లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి
గాంగ్రా గాగ్రాస్కి నంబర్ వన్ డిజైన్ ఉంది.
సూపర్ కలెక్షన్ అండి. మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. అవుట్లైన్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ బయట మార్కెట్లో అయితే నాకు తెలిసి eight hundred nine hundred per meter.
Nine hundred plus hundred percent eight nine hundred rupees, only three twenty rupees meter ఉంది.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఓకే.
ఇంకా ఒకటి డిజైన్ ఉంది నీకు. ఇది పొజిషన్లో ఇదే ఫ్యాబ్రిక్లో కావాలన్నా ఇదే ఉంది. ఇదే చూడు, ఇది కాస్మోస్ పైన పొజిషన్ ప్రింట్ ఉంది.
అచ్చా, ఓకే.
ఇది మొత్తం కాస్మోస్ పైన పొజిషన్ ఉంది.
ఓకే.
ఇది చూడు,
గాగ్రాస్కి, బ్లౌజెస్కి, టాప్స్కి చాలా బాగుంటుందండి.
చూడమాట.
ఓకే.
ఇది కూడా సేమ్ ప్రైస్ ఉంది మనకి, ఓన్లీ త్రీ.
త్రీ ట్వంటీయా?
మొత్తం పొజిషన్ వర్క్ మా దగ్గర three twenty rupees Available ఉంది.
okay.
ఇంకా ఒకటి డిజైన్ ఉంది, ఇది చూడవచ్చు. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది డిజైన్.
అచ్చా, బాగుంది. మొత్తం అవుట్లైన్ అంతా కూడా మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
చూడ మేడం, ఎంత ఫినిషింగ్ ఉంది, ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉంది.
ఓకే.
ఇది కూడా three twenty rupees per meter available.
Per meter. Chinon మీద వస్తుంది కదా మొత్తం, చినాన్ ఫ్యాబ్రిక్ మీద.
ప్యూర్ ప్యూర్ చినాన్ ఉంది చూడండి, ఫ్యాబ్రిక్లో షైనింగ్ ఉంది.
ఓకే. అవును.
ఇది ప్యూర్ క్వాలిటీ ఉంది.
ఓకే.
ఇది కూడా three twenty rupees meter available ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడు మేడం, నీకు కొంచెం కస్టమర్ ఇది చినాన్ కావాలన్నా ఇది వేరే ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే. చినాన్
ఇది మా దగ్గర ఆర్గన్జాలో పొజిషన్ వర్క్ ఉంది.
ఆర్గంజానా?
ఆర్గన్జాలో
కంప్లీట్ ఆర్గంజా మీద.
ఇవి ఇవి మొత్తం మార్కెట్లో అవి ట్రెండింగ్ మే బీ नहीं आया, ట్రెండింగ్లో అది.
ఓకే.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది, డిజైన్ కూడా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే. ఇందులో ఎట్లా ఉంటుంది pricing?
Customer choice same price three twenty rupees same price ఉంది.
Three twenty. Okay భయ్య.
ఇదే చూడు మేడం, ఇదే కూడా కాస్మోస్ పైన ఉంది, గోల్డ్ కాస్మోస్ పైన ఉంది.
ఓకే.
లెహంగాస్కి లెహంగాస్కి ఫ్రాక్స్కి హాఫ్ సారీస్కి
చాలా బాగుంటుందండి. మధ్యలో కింద అంతా కూడా మీనా బోర్డర్ స్టైల్ ఇచ్చేసారు. చాలా మంచి టిష్యూ బెనారస్ స్టైల్ స్టైల్లో అయితే వస్తుంది. ఇది కూడా లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి చాలా బాగుంటుంది.
మేడం ఫ్యాబ్రిక్ ప్యూర్ మేడం.
అవును, ఫీల్ చేయొచ్చు. ఓకే.
మా దగ్గర మొత్తం క్వాలిటీ వైజ్ ఉంది, మొత్తం క్వాలిటీ వైజ్ ఉంది, రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది.
ఓకే. ఎంత భయ్యా ఇది ప్రైస్?
ఇది ఓన్లీ వేరే దగ్గర seven to eight hundred easily ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది.
హోల్సేల్ మా దగ్గర two sixty rupees meter ఉంది, only two sixty rupees meter.
Only two సిక్స్టీయా? Okay.
ఇందులో కలర్స్ ఇందులో కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంది.
ఓకే. ఓకే. సో ఇదేంటి discount offers, Dasara special?
ఇది చూడు, discount Dasara special దసరా స్పెషల్కి నీ ఏ, నీ ఛానల్లో స్పెషల్ వీడియో
ఛానల్ నా ఛానల్లో ఫస్ట్ టైం వీడియో ఇస్తున్నందుకు మీకు బయట వాటికంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే మీకు ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా
ఈజీలీ ఇది seven to eight hundred rupees mark ఈజీగా ఉంది.
ఈజీగా ఉంటుంది. అవును, ఇక్కడైతే టూ సిక్స్టీ.
ఇందులో ఆ, ఆ, ఇది చూడొచ్చు.
ఓకే, కలర్సా?
ఇందులో కలర్స్ ఉంది. కలర్స్ నీకు కావాలన్నా seven to eight colours available ఉంది.
ఓకే, సో నెక్స్ట్ కూడా చినాన్ ఫ్యాబ్రిక్ కదా?
ఇది చూ చినాన్ ఫ్యాబ్రిక్, చినాన్ పైన క్రష్ ఉంది. ఇది లెహంగాస్కి చాలా ట్రెండింగ్ ఉంది.
ఓకే, లెహంగాస్ అవును, చాలా బాగుంటుంది.
ఆ, మా షాప్కి మొత్తం material trending Bollywood inspired design ఉంది.
okay ఓకే,
మేడం ఇది చిన్న బార్డర్ ఉంది. గెస్ చేయండి ప్రైస్, గెస్ చేయండి.
ఈజీగా అంటే ఎయిట్ హండ్రెడ్ ఎబో ఉంటుంది.
అరే లేదా మేడం, ఇది only one twenty rupees meter, only one twenty rupees meter available ఉంది.
Only one ట్వంటీయా?
చూడవచ్చు, లెహంగాస్కి ఘాగ్రాస్కి అన్నిటి కోసం చాలా బాగుంది.
ఓకే
చిన్న చిన్న సీక్వెన్స్ ఉంది, ట్రెండ్ థ్రెడ్ వర్క్ ఉంది, చాలా సూపర్ design ఉంది.
okay
ఇందులో మా దగ్గర four to five colours designs available ఉంది.
ఓకే
మా దగ్గర కలర్ డిజైన్ అవైలబుల్ ఉంది.
okay okay so next premium range collection అన్న?
next specially దసరాకి చాలా ప్రీమియం అండ్ చాలా ట్రెండింగ్ మెటీరియల్ ఉంది మా దగ్గర.
ఓకే,
ఇది చూడ మేడం, స్పేస్ సిల్క్ పైన ఉంది, క్రష్ ఉంది. డిజైన్ చూడొచ్చు, చాలా ఫినిషింగ్లో ఉంది డిజైన్. సాడీస్కి లెహంగాస్కి అన్నిటి కోసం చాలా బాగుంది.
సో బ్యూటిఫుల్ అండి. మీకు మొత్తం కట్ వర్క్, జాలీ కట్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ మీకు వర్క్ చూసుకున్నా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది, స్పేస్ సిల్క్ వస్తుంది ఒరిజినల్. సో ఇందులో కూడా కలర్స్ ఉంటాయా?
ఆ, మొత్తంలో మా దగ్గర four to five colours available ఉంది. నీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫోటో నీకు పెట్టరు.
Okay ఓకే, only four hundred.
ఇది four hundred rupees only four hundred.
Okay,
వేరే దగ్గర madam pure Kalamkari seven fifty eight hundred rupees ఉంది.
seven fifty eight hundred ఉంది. అవును.
ఎస్పెషల్లీ నీ సబ్స్క్రైబర్స్కి ఇది రేట్ ఇస్తా.
ఓకే ఓకే,
ఇది ఒకటి డిజైన్, నీకు ఇది కావాలా ఇది ఇస్తా. నీకు ఇంకా గ్రాండ్ కావాలన్నా ఆల్ ఓవర్ కూడా ఉంది బార్డర్ పైన.
మొత్తం ఆల్ ఓవర్ అంతా వచ్చిందా? ఓకే,
ఇది చూడు చూడు మేడం,
మొత్తం చూడొచ్చండి. కట్ వర్క్ వచ్చి peacock design, multi colour thread work వస్తుంది అనమాట మొత్తము.
ఇది కూడా స్పేస్ సిల్క్ క్రష్ ఉంది, చాలా మంచిగా ఉంది ఇది.
ఓకే
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే, ప్రైస్ భయ్యా ఇది?
ఇది madam four fifty rupees, only four fifty rupees madam meter.
Four fifty per metre. Okay
చాలా మంచిగా ఉంది. ఇది ఇంకా ఒకటి ఉంది. మా దగ్గర డిజైన్స్ కలర్స్ చాలా ఉంది.
ఓకే సో నెక్స్ట్ అండి వెరీ స్పెషల్ డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా ఒరిజినల్ స్పేస్ సిల్క్ లో వస్తుంది.
ఒరిజినల్
మొత్తం మీకు పీకాక్ డిజైనర్ బోర్డర్ అయితే వస్తుందండి కంప్లీట్ గా మొత్తము. చూడండి ఎంత స్పెషల్ ఉందో చూడండి డిజైన్ అంతా కూడా.
Madam
multi colour thread work వచ్చింది కదా.
ఫినిషింగ్ చూడ మేడం, జరీ వర్క్ ఉంది, సీక్వెన్స్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, జీరో ఎంఎం సీక్వెన్స్ ఉంది.
ఓకే
ఇది ఒరిజినల్ ఐటమ్ ఉంది, డూప్లికేట్ లేదా, ఒరిజినల్.
ఓకే, ఇది ఎట్లా పడుతుంది సార్ మీటర్?
ఇది same four fifty rupees.
Four fifty only.
మా దగ్గర నామినల్ ప్రైస్లో చాలా మంచి మంచి హెవీ కలెక్షన్ ఉంది.
ఈజీగా ఇప్పుడు సేల్ చేసుకున్న వాళ్ళైతే థౌసండ్ వరకు సేల్ చేస్తున్నారండి. ఓకే,
ఇది చూడు మేడం, ఇంకా ఒకటి ఉంది. ఇది షేడెడ్లో, ఇది ఇప్పుడు మొత్తం మార్కెట్లో లేదా ఇది.
కొంచెం టిష్యూ షేడ్స్లో వస్తుంది కదా. ఓకే, డ్యూయల్ షేడ్ అండి.
మాది డిజైనర్.
మీకు సెలబ్రిటీస్ వాళ్ళు డిజైనర్స్ ఉంటారు కదండి, అవుట్ మీకు అవుట్ఫిట్స్ అట్లా డిజైన్ చేసే వాళ్ళకి కూడా సప్లై చేస్తారంట అన్న వాళ్ళ మెటీరియల్ అయితే కంప్లీట్గా.
ఇది చూడు మేడం,
ఇది కూడా డ్యూయల్ షేడ్ వస్తుంది.
డియర్ Dual shade, చాలా మంచి గ్రాండ్ సోబర్ ఉంది.
okay ఓకే, మీకు బోర్డర్లో కూడా డీర్ బోర్డర్ వస్తుందండి. ప్లస్ మనకి మొత్తం కూడా బుటీస్ వస్తాయన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది ఇది కూడా. లెహెంగాస్కి సూపర్ కలెక్షన్ ఉంటుంది. ప్రైస్ బై అది
Nominal price three hundred rupees only, only three hundred rupees.
only three hundred. Colours కూడా ఉన్నాయి కదా.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
ఈ ప్రైజెస్ ఫిక్స్ రేట్ ఉంది.
ఓకే,
ఆల్రెడీ చాలా నీకు కమ్ రేట్ చెప్పిన.
అవును, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైజెస్ అండి. మళ్ళీ బార్గెన్ చేయకండి, హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు మీకు అందరికి. Okay sir, next.
ఇది చూడు Madam, ఇది ఇప్పుడు hand work, especially hand work. Hand work మా దగ్గర చాలా మంచి గ్రాండ్ వెరైటీ ఉంటుంది.
Okay
మొత్తం మార్కెట్లో, మొత్తం హైదరాబాద్లో ఇదే డిజైన్ లేదా, ఇది మాకి స్పెషల్ డిజైన్ సెలెక్ట్ చేయి,
okay ఓకే, చాలా స్పెషల్ ఉందండి నిజంగా, మంచిగా షైన్ కూడా అవుతుంది.
చాలా స్పెషల్ మేడం. చూడు, పర్ల్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ ఉంది, సీక్వెన్స్ ఉంది. ఎంత దూరం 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 వర్క్ లేదా.
ఓకే, అవును, చాలా దగ్గరకు ఉంది, మొత్తం నీట్ హ్యాండ్ వర్క్ ఉంది.
మొత్తం మార్కెట్లో ఇది డిజైన్ లేదా. వేరే మామూలుగా డిజైన్కి ఇది one mm one mm sequence ఉంది, ఇది సెవెన్ ఎంఎం ఉంది.
ఓకే, ఇప్పుడు ఎవరికైనా లెహెంగాస్కి మ్యాచింగ్ కావాలి అనుకుంటే దుప్పటా బ్లౌజ్ కూడా మీరు ప్రిఫర్ చేస్తారా?
ఒరిజినల్ మా దగ్గర ఒరిజినల్. మేడం ఇది లెహంగా తీసుకో,
దుప్పటానా?
ఇది దుపట్టా,
ఓకే, మరి బ్లౌజ్ అయితే?
బ్లౌజ్ అయితే ఇది మేడం వన్ మీటర్ ఇది ఎక్స్ట్రా తీసుకో బ్లౌజ్కి.
Okay okay, ఇన్ కేస్ కాంట్రాస్ట్ ఎవరికన్నా కావాలి అనుకుంటే కాంట్రాస్ట్.
ఇది కాంట్రాస్ట్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఓకే
చూడు మేడం, ఇక్కడ ఉంది మా దగ్గర వన్ టూ త్రీ, ఇది కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
నీకు కస్టమర్ వేరే కావాలన్నా ఫోర్ సైడ్ మొత్తం రెడీ దుపట్టా కావాలన్నా మా దగ్గర రెడీ దుపట్టా.
ఓకే, మరి ఇది ఎంత పడుతుంది పర్ మీటర్?
ఇది seven eighty rupees, only seven eighty rupees.
Seven eighty rupees. Okay,
ఇందులో మొత్తం మా దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది.
ten colours?
One two three four లేదా మా దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే
చూడు భయ్యా, one two three four five six seven eight nine
okay okay, సో ఇట్లా టెన్ కలర్స్ అనేవి అవైలబుల్.
ఇది నైన్ కలర్, ఇది చూడు wine colour, ten colours.
okay Okay ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
చాలా పాపప్ ఉంది చూడ మేడం.
అవును.
వర్క్ మొత్తం హెవీ వర్క్ ఉంది. Only seven eighty rupees meter, only seven eighty rupees meter.
Okay, only seven eighty. Okay,
ఇది మామూలు వేరే దగ్గర ఇట్లా ఇది ఇది seven eighty eight hundred rupees ఉంది.
అవును.
సో దసరాకి స్పెషల్ వీడియో ఉంది.
ఓకే, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు.
చాలా మంచి ఎలిఫెంట్ డిజైన్ ఉంది.
మొత్తం కూడా మీకు మల్టీ కలర్ వర్క్ వస్తుందండి. అంతా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తము. అండ్ మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుంది. సార్ ఇందులో మనకి వైటే కాకుండా కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయా?
ఇందులో మొత్తం మా దగ్గర నేను చెప్పినా, ఇందులో కూడా మా దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉంది. వన్ టూ కాదు, టెన్ కలర్ అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే
ఇందులో కూడా కాన్సెప్ట్ సేమ్ ఉంది, డిజైన్ వేరే ఉంది. ఇది ఎలిఫెంట్ ఉంది, same design same work.
ఓకే Okay
ఇది కూడా మా దగ్గర సెవెన్ ఎయిటీ రూపీస్ మీటర్ ఉంది. ఇది దుపట్టా చూడు,
ఓకే. దుప్పట్టా చాలా బాగుంది దుప్పట్టా కూడా.
ఇది సాడీకి తీసుకో, ఇది వన్ మీటర్ బ్లౌజ్కి తీసుకో, సూపర్ హైలైట్ ఉంది.
సూపర్ హైలైట్. దుప్పట్టా ఎట్లా పడుతుంది మీటర్?
దుపట్టా మేడం ఇది four hundred rupees, four hundred rupees dupatta.
Four hundred rupees ఉంది.
ఇది దుపట్టా మామూలు కాదు,
ఓకే, కట్ వర్క్ వచ్చింది, మొత్తం కర్దానా వర్క్ వచ్చింది చూడొచ్చు.
కర్దానా వర్క్ చూడమ్మ. అట్లా మా దగ్గర మామూలు వెరైటీ లేదా, మొత్తం ప్యూర్ ఉంది మా దగ్గర.
ఓకే ఓకే,
ఇందులో బాస్ ఇది చూడు, one two three four five six seven eight nine ten,
కలర్సా? Okay, six ten colours. Okay
ten colours available ఉంది. టెన్ కలర్స్ కూడా మా దగ్గర దుపట్టా కూడా కావాలన్నా దుపట్టా కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ అన్న ఇది డైబుల్ ఉంది, ప్యూర్ ఫ్యాబ్రిక్లో, Pure cosmos పైన ఉంది.
dyeable fabrics. అవును, మనకి నచ్చిన కలర్ అనేది చక్కగా డై చేయించుకోవచ్చు.
నీకు ఏం కలర్ కావాలన్నా ఇది ఇస్తా మేడం.
ఓకే,
ఇది ఇప్పుడు న్యూ స్టాక్ క్వాంటిటీ చూడు, ఇది మా దగ్గర సెవెంటీ మీటర్ తాను ఉంది, సెవెంటీ మీటర్స్ తాను ఉంది.
సెవెంటీ మీటర్స్. Okay
క్వాంటిటీ మా దగ్గర చాలా ఉంది. ఇది చూడు మేడం డిజైన్ ఎంత బాగుంది.
ఓకే, అవును, మొత్తం మీకు
ఎలిఫెంట్స్ ఎలిఫెంట్స్కి చూడు మేడం, ఇది కర్దానా వర్క్ చూడు.
ఓకే
ఛాలెంజ్ ఉంది మేడం మొత్తం హైదరాబాదు. ఇది ఒరిజినల్ డిజైన్ వేరే దగ్గర లేదా మేడం, ఛాలెంజింగ్ ఉంది.
ఓకే ఓకే ఓకే
ఇది అంతా ఫినిషింగ్ ఉంది. నీకు కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఇసుకు డైబుల్ ఉంది నా ఇది
ఓకే. ఇవి డిజైన్సా కింద ఉన్నాయి?
మేడం ఇది ఒకటి ఉంది, అంత బాగుంది. ఇది సెకండ్ ఎలిఫెంట్ ఉంది, వేరే ఉంది, ఎంత బాగుంది ఒకసారి చూడవచ్చు.
సెకండ్ డిజైన్. ఓకే, మొత్తం ఎలిఫెంట్ మోతీ వర్క్ వచ్చిందండి.
మోతీ వర్క్, కర్దానా వర్క్ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది చూడు.
ఓకే
ఒరిజినల్ ఐటమ్ ఉంది, దూరం దూరం వర్క్ లేదా, మొత్తం హెవీ ఉంది.
ఓకే
ఇది సెకండ్ కాన్సెప్ట్ ఉంది, ఇది థర్డ్ కాన్సెప్ట్ ఉంది. హ్యూజ్ మా దగ్గర వెరైటీ చాలా మంచి huge range available.
okay,
Swans
ఇదంతా కూడా డయబుల్ ఫ్యాబ్రిక్ లో డిజైన్స్.
డిజైన్.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. మొత్తం మోతీ వర్క్, మీకు కర్దానా వర్క్, స్టోన్ వర్క్, ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీ అయితే సేల్ చేస్తున్నారండి వీళ్ళ దగ్గర. డిజైన్స్ చూసుకుంటే ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
ఇందులో
డైబుల్లో ఇవన్నీ డిజైన్స్ ఏమయ్యా?
ఇది చూడు మేడం, ఇది వేరే ఉంది.
ఓకే
ఇది చూడు, ఇది రాజా రాణి డిజైన్ ఒరిజినల్, ఇది కూడా ఉంది.
ఓకే
ఇది ఒకసారి ఇది నీకు చూపిస్తా.
పల్లకి డిజైన్స్, రాజా రాణి చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఇది చూడు మేడం, మొత్తం గుచ్చు గుచ్చు వర్క్ ఉంది.
అబ్బా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా మొత్తము. అవును, చాలా బాగుందండి అసలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మీకు మంచి థిక్నెస్ ఉంది. ఇదంతా సూపర్ కలెక్షన్స్ ఉంది. ఇది ఎంత పడుతుంది పర్ మీటర్?
ఇది మొత్తం డిజైన్ మొత్తం డిజైన్ షాకింగ్ ప్రైస్ ఉంది eight hundred rupees, only eight hundred rupees meter ఉంది.
Eight hundred rupees. Super. Okay, ఇప్పుడు ఇందులోనే మల్టీ కలర్స్ కూడా అడుగుతుంటారు కదా.
ఇది ఇది చూడు మేడం,
అచ్చా, రాజా రాణి. ఓకే
ఇది ఇంకా ఒకటి, ఇది చూడు, ఇది చూడు.
ఓకే okay
ఇంకా మల్టీ కావాలన్నా చూడు మేడం, మల్టీ కూడా అవైలబుల్ ఉంది.
multi okay
One two three four five six
okay ఇట్లా designs multi colour కూడా సూపర్ కలెక్షన్స్ ఇస్తున్నారండి ఆఫర్లో.
multi colour designs available ఉంది.
ఇదే తీసుకోవాలంటే బయట ఖచ్చితంగా టూ థౌజండ్ రూపీస్ అవుతుంది పర్ మీటర్.
ఈజీలీ ఈజీలీ ఒకసారి ట్యాగింగ్ ప్రైస్ నీకు చూపిస్తా.
ఓకే, ఎంత? Twelve hundred rupees.
Twelve hundred rupees,
Okay, కానీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇది ఒకటి రేట్ ఉంది, వేరే డిజైన్కి వేరే వేరే రేట్ ఉంది, thirteen hundred fourteen hundred.
okay, ఫిఫ్టీన్ హండ్రెడ్.
నీకు ఓన్లీ సబ్స్క్రైబర్స్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది.
ఓకే,
ఇది మేడం చూపిస్తు చూడండి,
ఈ ఎక్కువ బ్లౌజెస్కి, టాప్స్కి అట్లా తీసుకు.
టాప్స్కి శారీస్కి చాలా మంచి ఉంది.
ఓకే ఓకే, ఇది ఎట్లా పడుతుంది?
ఇది కూడా డైబుల్ ఉంది. ఇది three twenty rupees meter, only three twenty rupees meter available.
Three twenty rupees per meter. Okay,
ఇది త్రీ ట్వంటీ రూపీస్ మీటర్. నీకు నీకు దుపట్టా కావన్నా దుపట్టా కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర.
దుపటాస్కి కూడా ఉన్నాయా? అచ్చా, ఓకే
ఇందులో చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే, ఇది ఇంకొక డిజైనా?
చూడు మేడం, ఇంకా ఒకటి డిజైన్.
Okay, three fifty.
ఇది three fifty rupees meter, only three. ఒకసారి ఇది ట్యాగింగ్కి చూడొచ్చు.
Five five hundred ఉంది. ఓకే, అవును.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నీకు చెప్పినానా.
ఓకే భయ్యా.
ఇది చూడు మేడం, ఎంత బాగుంది, ఇంత ఫినిషింగ్. ఒకసారి నీకు ఓపెన్ చేస్తా. వావ్, ఎంత సూపర్ ఉంది.
ఓకే, చాలా సూపర్ ఉంది. అవును, ఇట్లా.
ఇంకా ఒకటి వెరైటీ మా దగ్గర చాలా ఉంది, హ్యూజ్ కలెక్షన్ ఉంది అవైలబుల్.
ఓకే,
ఇంకా ఒకటి ఉంది.
సో ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే అంటే చాలా రకాలు ఉన్నాయండి. కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నారు. మీకు three hundred, three twenty, three fifty per మీటర్లో ఇచ్చేస్తున్నారు అనమాట ఆఫర్లో.
నెక్స్ట్ మేడం, ఇది బ్రైడల్స్కి, మతలబ్ ఇంకా ఫంక్షన్కి చాలా మంచిగా ఉంది.
నెక్స్ట్ సార్.
ప్యూర్ కాస్మోస్ పైన ఉంది ఇది.
అచ్చా, ఓకే,
ఇది వర్క్ చూడు మేడం, ఎంత ఫినిషింగ్ ఉంది వర్క్కి.
అవును.
ఇది చూడు మేడం, ఆర్ పన్నా కూడా సిక్స్టీ ఇంచ్ పన్నా ఉంది.
చాలా పెద్ద పన్నా వస్తుంది.
పెద్ద పన్నా ఉంది, చిన్న పన్నా లేదా పెద్ద పన్నా ఉంది.
ఓకే,
ఇది nine fifty rupees only, only nine fifty rupees available.
nine fifty రూపీసా? Okay
ఇది ఇందులో నీకు కలర్స్ ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇది చూడు
ఓకే, కలర్సా?
కలర్స్,
మంచి టిష్యూ షేడ్లో ఉన్నాయండి కలర్స్ combination మొత్తం కూడా.
pure pure one కలర్స్ చూడొచ్చు మేడం, ఎంత selection light Dark.
Light colours, dark colours. Okay,
ఇది చూడు హెల్ హల్దీస్కి, ఫోటో ఫోటోషూట్స్కి చాలా మంచి ఉంది.
హల్దీస్కి. ఓకే,
లాంగ్ ఫ్రాక్ తీసుకోవచ్చు, చాలా మంచి గ్రాండ్ ఉంది.
అవును. ఓకే, వీటికి మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ దుప్పటా అవి కావాలన్నా సెటప్ చేసుకోవచ్చు, సెల్ఫ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఫినిషింగ్ చూడు మేడం. దుపట్టా కూడా అవైలబుల్ ఉంది. ఇందులో గోల్డెన్ వర్క్ ఉంది, వైట్ పర్ల్ వర్క్ ఉంది, హ్యాండ్ వర్క్, చాలా మతలబ్ మంచి మంచి వర్క్ ఉంది.
ఓకే
నీకు నీ కస్టమర్ వెరీ వెరీ ఫేర్ ఉంది, ఇది తీసుకో,
ఓకే,
చాలా బ్రైట్ లుక్ వస్తుంది ఇది. ఇది ఇది వేరే డిజైన్,
ఇది ఇంకొక డిజైన్, మీకు హార్స్ లాగా వచ్చింది మొత్తం. ఓకే,
ఇది వేరే డిజైన్ ఉంది. ఇందులో కూడా మన కలర్స్ అవైలబుల్. ఒకసారి నీకు ఓపెన్ చేస్తా.
పన్నా అయితే పెద్ద పన్నా అండి.
సిక్స్టీ సిక్స్టీ ఇంచ్కి కూడా ఎక్కువ ఉంది పన్న చూడు,
ఓకే, అవును. ఓ అన్న అంత హైట్ ఉంది ఏకంగా.
మాది హైట్కి పన్నా ఉంది.
ఓకే,
ఇది చూడు. అండ్ ఇది ఒకసారి బూటీ చూడొచ్చు,
మొత్తం మీకు స్టోన్ వస్తుందండి ఇదంతా, మీకు స్టోను కడ్దానా, చాలా ప్రీమియంగా ఉంది.
ఫినిషింగ్ చూడు, Premium rich premium.
okay
ఇందులో కలర్స్ మేడం
ఓకే, ఇది ఎట్లా పడుతుంది metre?
same same price nine hundred same, only nine hundred rupees.
ఇది ఎట్లా పడుతుంది అన్న? Only nine hundred. Okay, colours అండి వీటిల్లో.
నీకు బుటిక్ ఉంది, బుటిక్కి చాలా మా దగ్గర చాలా బుటిక్ కస్టమర్ ఉంది.
ఓకే వాళ్ళు. ఓకే, ఇట్లా మీకు ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇది ఉంది
బల్క్ కావాలంటే బొటిక్స్ వాళ్ళకి అట్లా కూడా తీసుకెళ్ళొచ్చండి. చాలా జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో తీసుకెళ్తున్నారనమాట. ఓకే సార్, ఇంకా ఏమున్నాయి ఫ్యాబ్రిక్స్లో?
మేడం, ఇంకా చాలా ఉంది. ఒకసారి వన్ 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 పీసెస్ నీకు చూపిస్తా.
ఓకే,
ఇది చూడు, రిఫరెన్స్ పిక్ కావాలన్నా రిఫరెన్స్ పిక్ కూడా అవైలబుల్ ఉంది.
అచ్చా, రిఫరెన్స్ పిక్ కూడా ఉందా? ఓకే, ఇలా ఉంటే బెస్ట్ కదండి.
మొత్తం పీసెస్కి రిఫరెన్స్ పిక్.
చక్కగా స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఎలా లుక్ వస్తుందా అని ముందే మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్.
ఇది ఇది పన్నా చూడు మేడం, పెద్ద పన్నా ఉంది.
అవును, పెద్ద పన్నా అండి కంప్లీట్గా మొత్తం.
ఇది four eighty rupees only, only four eighty rupees meter.
Four eighty only. Okay,
ఇందులో కలర్స్ చూడు అన్న, one two three four five six, six colour available ఉంది.
four five కింద six. ఓకే,
ఇంకా వీడియో చాలా.
పెద్దగా అయిపోతుందండి. సో జస్ట్ కొన్ని కొన్ని అయితే అన్న శాంపిల్స్గా చూపిస్తున్నాడు.
ఇది మేడం, ఇది ఇంపోర్టెడ్ కొరియన్ డిజైన్ ఉంది.
ఓకే,
నెట్ క్వాలిటీ చూడు,
ఆహా, స్ట్రెచబుల్ కంప్లీట్ మొత్తం like రాదే.
Lycra net, Lycra net, celebrity inspired design Bollywood చూడు.
ఓ ఎంత బాగుంది కదా, సూపర్ డిజైన్ ఉంది అసలు మొత్తం.
ఇది నీకి సబ్స్క్రైబర్కు only three hundred rupees only three hundred rupees
Okay, only three హండ్రెడా? Bridal లెహెంగాస్కి అయితే ఇంకా అసలు సూపర్ ఉంటుందండి మొత్తము. ఒకసారి క్వాలిటీ కూడా చూడొచ్చు అనమాట, చాలా గట్టి క్వాలిటీ ఉంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అంటారు.
నీకు ఓన్లీ త్రీ హండ్రెడ్. నీకు కలర్స్ కావాలా? ఇది చూడు మేడం, మొత్తం సెక్షన్ చూడు.
ఈ మొత్తం కలర్సా? కలర్స్ డిజైన్స్ అండి.
కలర్ డిజైన్స్ చాలా ఉంది.
ఓకే, సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి కదండి. ఇంకా రియల్గా చూపించాలంటే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కొన్ని అన్న ట్రెండీ కలెక్షన్స్ చూపించారు. మీటర్ అయితే ఇప్పుడు వరకు మనం చూసిన దాంట్లో వన్ ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ మీటర్ వరకు చూపించాం. ఇంకా అంతేకాదండి, ఎవరికన్నా బల్క్ గా ఆర్డర్స్ అంటే మీకు ఒకటే దాంట్లో ఫిఫ్టీ మీటర్స్, హండ్రెడ్ మీటర్స్ ఇట్లా బల్క్ గా ఎవరికన్నా మీకు నచ్చిన ఫ్యాబ్రిక్, నచ్చిన డిజైన్స్ కావాలి అంటే కూడా వీళ్ళ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు డిజైన్స్ కూడా కస్టమైజేషన్ అయితే చేసిస్తారనమాట. సో ఇట్లా ఏంటంటే మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. వీడియో పెద్దగా అయిపోతుంది, జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్ గా చూపించాడు భయ్య. సో మీకు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మీ ఇంట్లో ఏ అకేషన్స్ కైనా కూడా బెస్ట్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అయితే దొరికిపోతాయి క్రిస్టల్ ఫ్యాబ్రిక్స్ వాళ్ళ దగ్గర. అండ్ అలాగే మీకు ఇక్కడ దసరా ఆఫర్స్ కూడా రన్ చేస్తున్నారు కాబట్టి ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ప్రైజెస్ అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు ఫ్యాబ్రిక్స్ అని. మీరు ఇంకే స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయలేకపోతున్నాము,
నీకు హోల్సేల్, నీకు బల్క్ హోల్సేల్ కావాలా? ఇది కూడా మనకి separate Rate available.
bulk wholesale. అచ్చా, ఓకే. అంటే బల్క్ క్వాంటిటీ ఒక్కొక్కళ్ళు ఒకటే డిజైన్ లో మీకు ఫిఫ్టీ మీటర్స్, హండ్రెడ్ మీటర్స్ అట్లా తీసుకెళ్తుంటారు. వాళ్ళకు కూడా సపరేట్ ప్రైసింగ్ అనేది ఇస్తారంటే ఒకసారి మీరు కూడా కాంటాక్ట్ చేయండి. బొటిక్స్ వాళ్ళు, షాప్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు బెస్ట్ ప్రైస్ లో దొరుకుతుంది. సో మీరు ఇన్ కేస్ ఎవరికన్నా పర్సనల్ యూస్కి ఫ్యాబ్రిక్ కావాలి అనుకుంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వీడియో కాల్ ద్వారా మీరు ఫ్యాబ్రిక్స్ అనేవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Minimum two thousand rupees billing చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే అన్న, thank you.
Thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.